Ratha Saptami గురించి తెలుసుకుందాం. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమే రథసప్తమి. ఈ తిథి సూర్య భగవానుడికి సంబంధించినది. ఈరోజు సూర్యోపాసన చేయడం వలన ఉపాసకులకు తేజతత్వ తరంగాలు అధికంగా లభిస్తాయి మరియు వారికి బలం ప్రాప్తిస్తుంది. ఇప్పుడు సంక్షిప్తంగా రథసప్తమి వ్రతమును ఆచరించే విధి గురించి తెలుసుకుందాం. రథసప్తమి వ్రతం కోసం షష్ఠి రోజు ఉపవాసం ఉంటారు. సప్తమి నాడు సూర్యోదయం కన్నా ఒక గంట ముప్పై ఆరు నిమిషముల ముందు తెల్ల నువ్వులు కలిపిన జలముతో స్నానం చేస్తారు. అలాగే వ్యాధి నివారణ మరియు ఆరోగ్య ప్రాప్తి కొరకు వ్రతము చేస్తారు. ఇప్పుడు దీనిని ఒక ధ్వని చిత్రిక ద్వారా తెలుసుకుందాం. ఇంటి ముందరి వాకిలిని శుభ్రం చెయ్యాలి. వీలైతే నేలను ఆవు పేడతో అలికి ముగ్గులు వేసి అలంకరించాలి. రక్తచందన లేపనంతో పీటపై సూర్యభగవానుడి చిత్రమును గీస్తారు. ఈ పీటను ముగ్గులతో అలంకరించిన చోట పెట్టి దానికి షోడశోపచార పూజ చేస్తారు.
శ్రీ సవితృ సూర్యనారాయణాయ నమః. కర్పూరదీపం సమర్పయామి. శ్రీ సవితృ సూర్యనారాయణాయ నమః. కర్పూరదీపం సమర్పయామి.
రక్తచందనము, అక్షింతలు, ఎర్ర పువ్వులు మరియు గరిక వీటన్నిటినీ జలములో వేసి ఆ జలముతో సూర్యదేవుని మిత్రాయ నమః ఇదం అర్ఘ్యం సమర్పయామి, రవయే నమః ఇదం అర్ఘ్యం సమర్పయామి అంటూ పన్నెండు నామాలను ఉచ్చరించి ప్రతి ఒక్క నామముతో సూర్యదేవునికి అర్ఘ్యమును సమర్పించాలి. ఆరోగ్యం మరియు ఐశ్వర్యాన్ని ప్రసాదించమని సూర్యభగవానుడికి ప్రార్థన చెయ్యాలి.
సనాతన అగర్బత్తీలు యజ్ఞకుండ విభూతితో తయారైన సనాతన అగర్బత్తీలు. చందనం, చమేలి, మొగలి, వట్టివేరు, సంపెంగ ఈ సుగంధములలో లభ్యం. సనాతన అగర్బత్తీలను ఉపయోగించండి. దేవతా చైతన్యమును మరింత ఎక్కువగా పొందండి. ప్రతిరోజు ఉపయోగించండి సనాతన అగర్బత్తీలు.